లేపి నన్ను నిలిపావు. అపవాది కోరలకు అంటకుండా దాచావు. నీ రెక్కల నీడలే నాకాశ్రయ దుర్గము. ఏ కీడు నా దరికి రాకుండా నీ కృపను తోడుంచుము. నీ పాదాల చెంతనే నే పరవశించాలని, నా ఆయువున్నంత వరకు నీ ప్రేమను పొందాలని, నీ దయలో నేనున్నా ఇంతకాలం. నీ కృపలో దాచినావు గతకాలం. నీ దయలో నేనున్నా యేసయ్యా, నీ కృపలో దాచినావు. నీ కృప లేనిదే నేనేమౌదునో, నీ దయ లేనిదే తెలియదయ్యా. నీ దయలో నేనున్నా ఇంతకాలం. నీ కృపలో దాచినావు. నీ దయలో నేనున్నా ఇంతకాలం. యేసయ్యా, నీ కృపలో. తల్లిదండ్రులు చూపిస్తారు ఎనలేని ప్రేమను ఇలలో, చేయాలని ఆశిస్తారు అందనంత గొప్పవారిగా. తల్లిదండ్రులు చూపిస్తారు ఎనలేని ప్రేమను ఇలలో, చేయాలని ఆశిస్తారు అందనంత గొప్పవారిగా. నీ దయ ఉంటే వారు కాగలరు అధిపతులుగా. నీ దయ లేకపోతే ఇలలో బ్రతుకుట జరుగునా? నీ సిలువ నీడలోనే నన్ను దాచి ఉంచావని, నా శేష జీవితాన్ని నీతోనే గడపాలని, నీ దయలో నేనున్నా. యేసయ్యా, నీ కృపలో దాచినావు, నీ దయలో నేనున్నా. అందరం ఒప్పుకుందాం. నీ కృపలో, నీ దయలేనిదే నేనేమవుదునో, నీ దయలేనిదే తెలియదయ్యా, నీ దయలోనే ఇంతకాలం, నీ కృపలో, నీ దయలో నేనున్నా, నీ కృపలో దాచి. మహాపరిశుద్ధుడైన తండ్రి, మీ దయను బట్టి, మీ కనికరమును బట్టి, మీ కృపను బట్టి మేము బ్రతికి ఉన్నాం. మీరు లేకపోతే మేమేమైపోయి ఉండేవారమో, మీరు కాపాడకపోతే మా బ్రతుకులు ఎలా ఉండేవో, మీ సహాయం లేకపోతే మా స్థితి ఎలా ఉండేదో. ఈ రోజున మేము ఇలా ఉన్నాము అంటే మీ దయ, ఈ రోజున మేము బ్రతికి ఉన్నామంటే మీ దయ, ఈ రోజున మేము జీవిస్తున్నాము అంటే మీ దయ. ఎన్నో ప్రమాదాలు తప్పించారు, ఎన్నో అపాయాలు తప్పించారు, ఎన్నో అనారోగ్యాలను స్వస్థపరిచారు. ఎన్నోసార్లు మేము కృంగిపోయి ఇక మా జీవితం ఇంతే అని నిరాశలో పడినప్పుడు మమ్మల్ని లేవనెత్తిన దేవుడవు నీవు. వందనాలు యేసయ్యా. మా రెండు చేతులు జోడించి మా శిరస్సు వంచి మీకు నమస్కరిస్తున్నాం. ఎప్పుడో నేల రాలిపోయే వాళ్ళం, ఎప్పుడో కాలగర్భములో కలిసిపోయే వాళ్ళం, మీరే కాపాడారు. దుష్టుని చేతికి మమ్మల్ని అప్పగించలేదు. మీ రెక్కల కింద భద్రపరిచినందుకు స్తోత్రం. మా సంఘ బిడ్డలందరిపై మీ కృప చూపినందుకు వందనాలు. మేమందరం కృతజ్ఞత కలిగిన వారముగా నీ సన్నిధిలో జీవించడానికి సహాయం చేయండి. మా సంఘములో ఒక్కొక్క కుటుంబాన్ని బట్టి వందనాలు, కుటుంబంలో ఒక్కొక్క బిడ్డను బట్టి వందనాలు. మా జీవితాల్లో మీరు చేసిన మేలులు, సహాయములు, ఉపకారములు అన్నిటిని బట్టి స్తోత్రమయ్యా.
ఈ సమయంలో మీ లేఖనముల ద్వారా మాతో మాట్లాడుతూ రమ్మని, మీ స్వరాన్ని మాకు వినిపింపచేయమని యేసయ్య పరిశుద్ధమైన నామములోనే ఈ స్తుతి ఆరాధన మీకే సమర్పిస్తున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.